నందమూరి బాలకృష్ణ గారి కెరీర్లో ఏ సినిమాకు చెయ్యనంత ప్రమోషన్ అఖండ 2కు చేశారు. ఇప్పటివరకు ఆయన సినిమాలు పాన్ ఇండియాలో ఏమీ రాలేదు, కానీ అఖండ 2 పాన్ ఇండియాలో రిలీజ్ కాబోతుంది. చాలా చోట్ల బాలకృష్ణ గారి ప్రతి చోట చాలా చోట్ల ఏంది ప్రమోషన్లో కూడా పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రీమియం టికెట్ ధరలు 600 రూపాయలకు పైగా పెంచుకునే విధంగా పర్మిషన్ తెచ్చుకున్నారు. అన్నీ అయిపోయాయి. ఇక సినిమా రిలీజ్ కావాల్సిన అన్న దగ్గర దిమ్మ తిరిగేశాక సినిమా వాయిదా పడడం. యాక్చువల్గా ఆయన అభిమానులు ఇప్పటికీ దీన్ని జీర్ణించుకోలేకున్నారు. ఇంత పెద్ద సినిమా హీరో మా సినిమా రిలీజ్ కాకపోవడం ఏంటి, పోస్ట్ పోన్ కావడం ఏంటి అని ఆ ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు దీని వెనక చిరంజీవి ఉన్నారని కొందరు ఉంటారు, దీని వెనక జగన్ ఉన్నాడని కొందరు అంటారు. అంటే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు పాపం. చిరంజీవి ఉన్నారు, జగన్, చివరికి జగన్ గారు ఉన్నాడని చెప్పి అనేస్తూ ఉన్నారు. బహుశా ఇంకా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగనే ఉన్నారని చెప్పి వాళ్ళు ఇంకా అదే ట్రాన్స్లో ఉన్నట్లున్నారు. పోనీ అని. అయితే ఈ క్రమంలో ఈ సినిమా విడుదల కాకుండా ఉండడానికి ఆర్థికపరమైన విషయాలే కారణం. And Eros International Media Private Limited అనే సంస్థకి 28 కోట్ల రూపాయలు చెల్లించాలి అఖండ 2 సినిమా 14 రీల్స్ సంస్థ అన్నది ఈ సినిమా విడుదల కాకపోవడానికి ప్రధాన కారణం. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఒకవైపు బాలకృష్ణ గారు, దర్శకులు బోయపాటి శ్రీను, ఈ సినిమాకి సంబంధం లేకపోయినా దిల్ రాజు, సురేష్ బాబు వీళ్ళందరూ రంగంలోకి దిగి ఆ ఏరోస్ సంస్థతో సంప్రదిస్తున్నారట. వాళ్ళు మాత్రం వెనక్కి తగ్గడం లేదట. అర్ధరాత్రి వరకు కూడా చర్చలు జరుపుతూ ఉన్నారట. ఆహా, వాళ్ళు మాత్రం వెనక్కి తగ్గట్లేదట. ఈరోజు కూడా ఆ చర్చలు కొనసాగబోతూ ఉన్నాయట. సో ఇప్పటికిప్పుడు అఖండ 2 రిలీజ్ అయ్యే పరిస్థితులు కనిపించలేదు అని ఆ సంస్థ కూడా భావించిందేమో. మళ్ళీ ఒక ట్వీట్ వేశారు ఈ సినిమా అప్డేట్ గురించి. సినిమా రిలీజ్ చేయాలి ఇమ్మీడియట్గా, వెంటనే వీలైనంత త్వరగా అని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాం, కానీ సాధ్యపడడం లేదు. ఏం చేద్దాం, ఆ పరిస్థితులు మా చేతుల్లో లేకుండా పోయాయి. ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు మేము క్షమాపణలు చెబుతూ ఉన్నాం. బాలకృష్ణ, బోయపాటి శ్రీను గారి సహకారానికి మేము మా కృతజ్ఞతలు. వీలైనంత త్వరగా సినిమా విడుదల చేయడానికి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ విడుదల తేదీని అప్డేట్ చేస్తాము అని చెప్పి అయితే ట్వీట్ చేశారు. సో ఈ వారంలో ఎలాగైనా సినిమా రిలీజ్ చేయాలని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి కుదిరేటట్లేవట. మరి వచ్చే వారంలోనే విడుదలవుతుందా, లేదు అంటే కనీసం ఈ క్రిస్మస్కి ముందైనా ఈ సినిమా రిలీజ్ చేయాలని చెప్పి ప్లాన్లో ఉన్నారట. ఇవేవి సెట్ అవ్వకపోతే ఇంకా మరి సంక్రాంతి అంటారేమో, అప్పటికి ఆల్రెడీ చాలా కాంపిటీషన్ ఉంది, అప్పటికే కొన్ని ఆల్రెడీ బుకింగ్స్ రెడీగా ఉన్నాయి.
ఆ సినిమా అఖండ 2 ఇప్పటికని ఈ ఫ్రేమ్ సెట్ అయింది, కానీ అది పోస్ట్పోన్ అయిపోయింది. నెక్స్ట్ ఏ సినిమా మీద పోయి ఇది బండేస్తుందో లేకపోతే ఇదే బండ కింద ఇరకపోతుందో తెలియదు, చూడాలి.